హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ ప్రైమ్ లొకేషన్లో 200 గజాల G+3 building సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్టాండ్ నుంచి అలాగే రైల్వే స్టేషన్కి కిలోమీటర్న్నర దూరంలో కొత్తపేట నెహ్రూ నగర్ కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చింది. సో ఇది లో కాస్ట్ రెంటల్ ప్రాపర్టీ అన్నమాట. ఇక్కడ గజం స్థలం 45,000 రూపాయల పైనే ఉంటుంది. సో ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో మనకి కేవలం 70 లక్షలకి సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అనమాట. సో ఇది రోడ్డుకి సెకండ్ హౌసు. ఇది లోపలికి వెళ్ళడానికి దారండి. సో ఇక్కడ మనకి ఇదన్నమాట G+3 building. So ఎంట్రన్స్లో మనకి ఇవి రెండు రేకుల షెడ్ అనమాట. సో ఇవి రెంట్స్కి ఇస్తే 5,000 వరకు వస్తాయి అన్నమాట. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనకి డబల్ బెడ్రూమ్ వస్తుంది. అవి రెండు పోర్షన్ కింద వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో అలాగే సెకండ్ ఫ్లోర్లో మనకి డబల్ బెడ్రూమ్ ఉంది. అలాగే అవి రెండు పోర్షన్ కింద ఉందన్నమాట. సో ఇవి రెంట్స్కి ఇస్తే దాదాపు 40,000 వరకు రెంట్స్ వస్తాయి. సో ఇది మొత్తం 200 గజాలలో కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ అనమాట. ఇది కేవలం మనకి బ్యాంక్ ఆప్షన్లో 70 లక్షలకి సేల్కి వచ్చింది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీని. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు కూడా మనకి 40 అడుగుల రోడ్డు వచ్చింది. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మీరు మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.